ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. మీ సమస్యల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడును. అందరూ ఉపవాసం ఉండి రండి. ఆ దినము దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా కుటుంబము కొరకు, అలాగే అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి ఎగ్జామ్స్ కొరకు, మంచి రిజల్ట్ కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డల మంచి భవిష్యత్ కొరకు, స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి, దురాత్మల నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సమాధానము సఖ్యత కొరకు, శాంతి, నెమ్మది, సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మనవారి అనగా మీ వారి క్షేమము కొరకు, స్వదేశాలలో ఉంటున్న వారి క్షేమము కొరకు, బిడ్డల క్షేమము కొరకు, తల్లిదండ్రుల క్షేమము కొరకు, భర్త క్షేమము కొరకు, భార్య క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్య జీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీదికి దిగివచ్చునట్లు ప్రార్థించుటకును, సొంత గృహము కొరకు, స్థలము కొరకు, అవసరముల నిమిత్తము వస్తువులు లేక వాహనములు కొనుక్కొనుటకు దేవుడు శక్తినిచ్చునట్లు ప్రార్థించుటకును, కోర్టు కేసులు తొలగిపోవుటకును, కోర్టు కేసులు కొట్టివేయబడుటకును, దయ్యములు దురాత్మలు వదిలిపోవుటకును, చీకటి నుండి, చీకటిలో నుండి, చీకటి మనలో నుండి తొలగిపోవుటకును, దేవుని వెలుగు చూచునట్లు, దేవుని కాపుదల కొరకు, దేవుని కృప కొరకు, చేస్తున్న ఉద్యోగము, వ్యాపారము క్షేమము కొరకు, వృద్ధి కొరకు, ఆశీర్వాదము కొరకు, పరిశుద్ధ జీవితము కొరకు, పరిశుద్ధ జీవితమును కొనసాగించునట్లు, పాపము నుండి విడుదల కొరకు, పాపము మీద జయము కొరకు, దేవుని సాక్షిగా నిలబడుట కొరకు, దేవుని చిత్తమును నెరవేర్చుటకు, పరలోకపు దేవుని ఆశీర్వాదాలు పొందుకొనుటకును మంచి సమయము. రండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. దూరముగా ఉండి రాలేనటువంటి వారు స్క్రీన్ మీద కనబడుతున్న 8106008166 అనే నంబర్కి కాల్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ, వాట్సప్ మెసేజ్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. తప్పక మీ కొరకు మేము, నేను, సంఘ బిడ్డలు, వచ్చిన వారు అందరము ఏక మనసుతో ప్రార్థిస్తాము. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, మందిరములో ఉన్న వారందరము ఏక మనసుతో ప్రార్థించినప్పుడు అనేక గొప్ప కార్యాలు జరిగాయి. ఎంతోమంది సాక్ష్యాలు చెప్పారు. దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి మీ ప్రార్థన అవసరతల నిమిత్తం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలియచెప్పండి. అలాగే ప్రార్థన అనంతరము అందరికీ ఇక్కడే ప్రేమ విందు ఏర్పాటు చేయబడుతుంది కనుక అందరూ ఇక్కడే భోజనము చేయవచ్చు. అంతేకాకుండా మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యలో చేయివేయాలని ఆశపడినట్లయితే, 10 మందికి భోజనం పెట్టేటువంటి విషయంలో సహకరించాలని మీరు ఆశపడినట్లయితే, దేవుని పరిచర్యలో సహకరించాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయివేయండి. దేవుడు కూడా మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. దేవుని కొరకు విత్తండి, దేవుడు మీకు సమృద్ధిని ఆశీర్వాదములను తప్పక కలుగజేస్తాడు. మీ తరతరాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మొదటి సమూయేలు 25వ అధ్యాయము 6వ వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక.
Peace be both to thee and peace be to thine house and peace be unto all that thou hast. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క చిత్తం ఏమిటంటే నీకు క్షేమము కలగాలని, నీ ఇంటి వారికి క్షేమము కలగాలని, నీకు కలిగి ఉన్న సమస్తమునకు క్షేమము కలగాలి అనేది ప్రభువు యొక్క ఉద్దేశముగా ఉన్నది, ప్రభువు యొక్క చిత్తముగా ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు నీకు క్షేమాన్ని, నీ ఇంటి వారికి క్షేమాన్ని, నీకు కలిగిన వాటంతటికి కూడా క్షేమాన్ని కలుగుజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ధైర్యంగా ఉండు, ఎందు నిమిత్తము కూడా భయపడవద్దు. ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు ఎప్పుడు కూడా తన ప్రజలను చూసినప్పుడు, ఆయన వారిని ప్రేమించు వారిని చూచినప్పుడు శుభవచనాలే పలుకుతాడు. దేవునికి స్తోత్రము. శుభవచనము మత్తయి సువార్త 28వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడి అనెను. ప్రభువు భయపడుతున్న వారికి ధైర్యమును చెబుతూ ఉన్నాడు. ముందుగా ఆయన పలకరింపు ఏమిటంటే మీకు శుభమవును అని, అంటే మీకు మేలు జరుగును, మీకు మంచి జరుగును అని. హృదయము నిండా, ప్రభువు హృదయము నిండా అదే నిండిపోయింది. వాక్యం అంటుంది కదా, హృదయము నిండిన దానిని బట్టి నోరు వ్యక్తపరుస్తుంది అని. ప్రభువు హృదయము నీ మేలు కొరకు, నీ ఆశీర్వాద కొరకు, నీ దీవెన కొరకు, నీకు శుభం అవ్వాలని నిండిపోయి ఉంది. అందుకే ఆయన నీతో ఈరోజు ఈ వాగ్దానం చేస్తూ, నీ కుటుంబానికి ఈ వాగ్దానం చేస్తున్నాడు, నీకు శుభమవునుగాక అని. తర్వాత భయపడుతూ దిగులు పడుతూ ఒకవేళ ఏదైనా కృంగుదలలో నీవు ఉంటే ప్రభు అంటున్నాడు, భయపడకుడి అని. భయపడకుడి అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో 365 సార్లు రాయబడి ఉన్నది. కాబట్టి మీరు భయపడకండి. ప్రతిరోజు దేవుడు మీకు తోడై ఉంటాడు కనుక మీరు భయపడకండి. మీకు, మీ ఇంటికి, మీకు కలిగిన సమస్తానికి దేవుడు క్షేమమును కలుగజేస్తాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 15వ వచనములో మరొక శ్రేష్టమైన మాట ఉంది.
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, ప్రభువు నడుస్తాడండి. ప్రభువు మనతో నడుస్తాడు. ప్రభువు మనతో నడుస్తాడు. నీ కష్టాలల్లో, నీ శ్రమలల్లో, నీ దుఃఖంలో, నీ వేదనలో, నీ శోధనలో, నీ బాధల్లో, నీ రోదనలో ప్రభువు నీతో కూడా, నీతో పాటు నడిచే దేవునిగా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వెక్కడ జీవిస్తూ ఉన్నా, నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఆయన తోడుగా ఉంటాడు. ఆయన మీతో పాటే నడుస్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, నీకును నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి నీ క్షేమమౌనుగాక అని హృదయపూర్వకముగా ఈరోజు ఆశీర్వదిస్తూ వాగ్దానము చేసినందుకు మీకు వందనాలు. తండ్రి, మాకు శుభము కలగాలని మీరు పలుకుచున్నందుకు మీకు స్తోత్రాలు. మాతో పాటు నడిచే దేవుడిగా నువ్వు మాకుంటే మాకెంతో ధైర్యము, మాకెంతో క్షేమము. కాబట్టి ప్రభువా, ఎప్పుడూ మమ్మల్ని విడువక మాతో పాటే నడువమని, మీ వెనకనే మేము నడుస్తాం. మా జీవితకాలమంతయు నిన్ను వెంబడించుటకు నీ కృపను మా మీద ఉంచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
తామని.
Amen, amen, amen.